శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ఏలినాటి శని ఏ తారీఖుతో పూర్తవుతుంది, ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మశని ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది, మళ్ళీ ఏ తారీఖు నుంచి జాతకుడి యొక్క జీవనం తిరిగి కొత్తగా పునఃప్రారంభమవుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ప్రస్తుతం ఈ కుంభరాశి వారికి జన్మరాశి అందే శనిగ్రహ సంచారం జరుగుతుంది. సో ఈ శనిగ్రహ ప్రభావం సుమారుగా ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా జన్మస్థానం అందే శనిగ్రహ సంచారం చేయడం వల్ల జాతకుడిపై చాలా ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఏ పని చేద్దామన్నా మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఎవరి నుంచి కూడా సరైనటువంటి సహకారం లభించదు. జాతకుడు జీవితం ఒంటరి పోరాటంలో అనిపిస్తూ ఉంటుంది. ఆదాయ వనరులు తగ్గుతాయి, బాధ్యతలు పెరుగుతాయి. ఈ విధంగా జాతకుడు స్ట్రగుల్ అవుతూ ఉంటాడు. అయితే నెమ్మదిగా మీకు ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ద్వితీయ స్థానంలోకి శని మారడం జరుగుతుంది. అంటే ఇది మీకు థర్డ్ ఫేజ్ మాట. మరి శని మకరంలో ఉండగా మీకు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు జన్మశని నడుస్తుంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత ద్వితీయ స్థానంలోకి వచ్చినటువంటి శని నెమ్మది నెమ్మదిగా కొంతవరకు పూర్వవైభవాన్ని వస్తున్నట్టే వచ్చి కొద్దిగా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసినట్టు కనబడుతూ ఉంటుంది. అంటే ఏదో విధంగా జాతకుడు వారి వారి స్థాయిని బట్టి ఉపాధి అవకాశాల నిమిత్తం కుటుంబాన్ని విడిచి దూరంగా వెళ్ళవలసి రావచ్చు. లేదా భార్య కానీ భర్తకు కానీ మరి తప్పనిసరి పరిస్థితిలో ఉద్యోగ అవకాశాల వల్ల అయితేనే, వేరే ఆర్థిక కారణాల వల్ల అయితేనే, మనస్పర్ధల వల్ల అయితేనే కుటుంబాన్ని విడిచి మరి పుట్టింటికో వేరే చోటుకో వెళ్ళడం జరుగుతుంటుంది. అంటే దీని కారణం వల్ల ఏంటంటే కుటుంబం కొంతవరకు స్ప్లిట్ అవుతుంటుంది. కొన్ని సందర్భాల్లో ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు మీ పిల్లలు ఏదన్నా వేరే కాపురం పెట్టి వెళ్ళిపోవడం కానీ, మరి వివాహం వల్ల వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అయితే ఏదో విధంగా ఫైనాన్స్ విషయంలో మాత్రం చాలా ఆర్థికపరమైన ఒత్తిడి ఏర్పడుతుంటుంది. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు ఫిబ్రవరి అంటే రెండు వేల ఇరవై ఎనిమిది దాకా, అంటే రెండు వేల ఇరవై ఎనిమిది దాకా కూడా ఏదో విధంగా మీకు ఈ యొక్క శని ప్రభావం రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా దాని తర్వాత అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మీకు శని భగవానుడు మూడవ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఏదో విధంగా మీ యొక్క అభివృద్ధి నెమ్మదిగా ప్రారంభమవుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. గతంలో మీరు పోగొట్టుకున్నటువంటి ఆస్తి కానీ ఉద్యోగం కానీ తిరిగి మీరు పొందడం జరుగుతుంది. అలాగే దూరమైన కుటుంబ సభ్యుల్ని తిరిగి మళ్ళా కలుసుకుంటారు. ఏదో విధంగా నష్టపోయినటువంటి మీ ఆస్తితో లేదంటే ధనమో ఏదన్నా మీరు భూమి ఏదన్నా ఇతరుల స్వాధీనంలో ఉంటే అది మీకు స్వాధీనం రావడం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇది ఏదైనా ప్రస్తుతం మీకు ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్ పైన శని ప్రభావం పూర్తయింది కాబట్టి ఇక్కడి నుంచైనా కొద్దిగా మరి మన యొక్క యాటిట్యూడ్ ముందుకి తీసుకెళ్తే ఇక్కడి నుంచైనా జాతకుడు జాగ్రత్తగా ముందుకెళ్తే ఎప్పటి నుంచి కూడా, ఎందుకంటే రెండో ఫేజ్లోకి వచ్చినప్పుడు ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఐదు నుంచి కూడా చాలామందికి మరి గత జీవితాన్ని రికవరీ చేసుకోవడం, పోయిని తిరిగి సంపాదించడం జరుగుతుంటుంది. కాబట్టి కొద్దిగా మరి పూర్తిగా మనం రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి వరకు ఎదురు చూడకుండా ఎప్పటి నుంచే మీ యొక్క లైఫ్ని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటూ జరిగిపోయినటువంటి తప్పుల్ని సరిదిద్దుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా, అంటే ఇంచుమించుగా జన్మశని పూర్తయిందంటే ఎక్కువ నైంటీ పర్సెంట్ భారం దిగినట్టే. అయితే దాని తర్వాత కూడా ఇంకా బయటికి రాకుండా అదే పొరపాట్లు చేస్తూ అదే నడవడికలో ఉంటూ అదే ఆలోచనలో ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళా అది జీవితాంతం కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఏదైనప్పుడు కూడా మరి ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకుంటే మీ జీవితంలో ఇంచుమించుగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త జీవితం ప్రారంభమవుతుంది. మళ్ళీ ఇది మనకి శని ఒకరి జీవితంలో మూడు సార్లు జన్మశనిగా రావడం జరుగుతుంది. ఎవరైతే ప్రస్తుతం ఇంచుమించుగా ఇరవై ఐదు సంవత్సరాల లోపు అటు ఇటు ఉన్న వాళ్ళకి ఫస్ట్ టైము వచ్చిందనుకుందాం, వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే విద్య మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అలాగే విద్య మధ్యలో ఆగిపోవడం కానీ, మధ్యలో విద్య ఆగిపోయి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని రావడం అలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇది కొంతవరకు వాళ్ళు విద్య మీద శ్రద్ధ పెట్టాలి. సబ్జెక్టులు ఏమన్నా ఉంటే పూర్తి చేసుకొని చిన్న చిన్న సంపాదన పక్కన పెట్టి పెద్ద గోల్ పెట్టుకొని కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ వారు సక్సెస్ అవుతారు. ఇంకా మిడిల్ ఏజ్లో కొంతమంది ఉంటారు, అంటే ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలు దాటిన వారికి, అంటే ముప్పై ఐదు నలభై నలభై ఐదు ఇంచుమించుగా యాభై అటు ఇటు ఉన్న వాళ్ళకి సెకండ్ టైం నడుస్తుంది ప్రస్తుతం. వాళ్ళకు కూడా ఎక్కువ ఫైనాన్షియల్ బర్డెన్ అది ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా ఎవరు జాగ్రత్త పడాలంటే థర్డ్ ఫేజ్ వస్తూ ఉంటుంది కొంతమందికి. అంటే అరవై ఐదు డెబ్బై దాటిన తర్వాత ఆ ఏజ్లో వచ్చిన వాళ్ళు మాత్రం సాధారణంగా బెడ్ రిడెన్ అవ్వడం కానీ ఆరోగ్యంలో తేడాలు కానీ రావడం జరుగుతుంటాయి. కాబట్టి చాలా వరకు మీరు వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి మీ యొక్క ఎక్కువగా జన్మశని వచ్చినప్పుడే, అంటే ప్రస్తుతం కుంభరాశి వారికి జరుగుతున్నటువంటి జన్మశని మరి మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సాధ్యమైనంత వరకు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటాయి కొంతమందికి. దానివల్ల ఏంటంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ సాహసమైన వృత్తుల్లో ఉన్నవారు జరగవచ్చు. ఎక్కువగా ఎక్కువగా ఈ మోకాలు నొప్పులు, బ్యాక్ పెయిన్, నడుము నొప్పి లేదంటే బాడీ పెయిన్స్ లాంటివి ఎక్కువగా వస్తుంటాయి. సో దానివల్ల కూడా కొంతవరకు మరి జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల ఇంచుమించుగా చెప్పాలంటే మరి ఈ కుంభరాశి వారికి మరి కొద్ది రోజులు మీరు జాగ్రత్తగా ఓర్పుగా, అంటే ఇంతవరకు ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రస్తుతం ఉన్న స్థితిని ఏదో ఒక విధంగా ముందుకు తీసుకెళ్తూ ఏ విధంగా కూడా ఫైనాన్స్ డెఫిసిట్ లేకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితం తొందరలోనే, అంటే ఇంచుమించు ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత నెమ్మది నెమ్మదిగా మీ యొక్క పాత పొజిషన్కి రావడం జరుగుతూ ఉంటుంది. దానికి తగు పరిహారాలు కూడా చేసుకోవడం వలన శాశ్వతంగా శని యొక్క ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సాధారణంగా శని భగవానుడు నియమ నిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల ఐదు పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను, ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది.
దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం. అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కూరుతుంది? మొత్తం తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్లే మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే మరి స్వామి అయ్యప్ప మాల దర్శి ధరించి నలభై ఒక్క రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, నలభై ఒక్క రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల.
ఈ కరుంగలిమాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులు అవడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలిమాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమీ చేయలేము అనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక నలభై రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.